ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మేషరాశి వారికి ఈ పౌర్ణమి తర్వాత నుండి చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ పద్నాలుగు, పదైదు, పదహారు తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఈ వీడియో కనుక విన్నట్లయితే మీరు తెలుసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మీరు చేసే తప్పులు, తెలిసి తెలియనట్లుగా చేసే తప్పులు కొన్నైతే ఏముందిలే అని చెప్పి చేసేటువంటి పొరపాట్లు కొన్ని, ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగటానికి మీరే కారణమవుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరిచేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియో లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారని చెప్పుకోవచ్చు. వీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, అలాగే గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఎవరితో కూడా కలవరన్నమాట. ఎంతసేపటికి వాళ్ళేంటంటే వాళ్ళ పనేంటో ఎవరన్నా అడిగితే ఏదన్నా ఒక సమాధానం చెప్పేసి సైలెంట్ గా ఉండిపోతారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో ఒక యవ్వనం వయసు ముప్పై సంవత్సరాలు అట్లా వచ్చినప్పటి నుంచి చాలా వరకు కూడా అనుభవాలు అయ్యి వాళ్ళు కూడా మరీ వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయేటువంటి స్థితి అనేది ఉంటుందన్నమాట. ఎంతసేపటికి వాళ్లకు పక్క వాళ్ళ మీద దృష్టి అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగున్నా పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటున్నారు. కానీ వీరేంటంటే వీరేంటో వీరి పనులేంటో అంతవరకే ఆలోచిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ కలలో కూడా ఎవరికి యొక్క కీడుని ఎవరి ఎవరో నాశనమైపోవాలని చెప్పేసి పొరపాటును కూడా వీరు అనుకోరనమాట. అందుకే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ మేషరాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవం రూపంలో ఎక్కడికక్కడ సమస్య అనేది పెద్దది కాకుండా వీరిని బయటపడేస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వారిది రాశి చక్రంలో అదృష్ట రాశి, అలాగే దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి రాశి. వీరికి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణము. అలాగే ఈ మేషరాశి వారు స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు పొడవైనటువంటి జుట్టుతోటి, అంటే ఈ రోజుల్లో మరీ పొడవైనటువంటి జుట్టు ఉండకపోవచ్చు, కాకపోతే మరీ ఏంటంటే మరీ సన్నగా పిలకలాగా కాక ఉండకుండా కాస్త బాగుంటుందన్నమాట. వీరి జుట్టు అట్లా కొంచెం పొడవైనటువంటి జుట్టుతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, మంచి నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలతో చాలా బాగుంటారు. చూడటానికి చక్కగా ఉంటారు. పురుషులైనా అలాగే ఉంటారు. మంచి హైట్ తో, మంచి వెయిట్ తో, మంచి పర్సనాలిటీతో పురుషులు కూడా చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. అలాగే ఈ మేషరాశి వారు ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి రూపం అంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. మంచి ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. వీళ్ళు అంత క్లోజ్ గా కలిసిపోతూ ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరి దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఉంటూ ఉంటుంది. పక్కన వాళ్ళు ఎవరైనా సరే వీరితో ఇంకాసేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా ఏదైనా చెప్తే బాగుండు, వీరి దగ్గర నుంచి ఏదన్నా మంచి సలహా వచ్చిందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా వీరి సలహాలు కూడా బాగా ఇస్తారు కూడా. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారిలోనే మన సమస్యలు ఒక దారి దొరుకుతుందని మనం ఇక్కడ క్లియర్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటి వారిని నష్టపరిచేటువంటి సలహాలు, ఎదుటి వారిని ఇంకాస్త గోతిలోకి అంటే దించే సలహాలు వీళ్ళు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ మేషరాశి వారు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీగా, ఒక రోజు కాస్త రిలాక్స్ గా దొరి దొరికేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండటము, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకోవటము, తినటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటము, ఒకవేళ ఏదన్నా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదన్నా బయటికి వెళ్ళి రావటము, ఇలా ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారండి. ఈ మేషరాశి వారికి ఒళ్ళు దాచుకోవడం చేత కాదు. మనం జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గర దేహి అని చెయ్యి చాచే పరిస్థితి మనకి ఎప్పుడూ కూడా రాకూడదని కోట్లు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి మాకిది కావాలి అని అలాంటి పరిస్థితి మాత్రం మాకెప్పుడూ రాకూడదు అని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కష్టించేటువంటి మనస్సు వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒక్కరోజు ఫ్యామిలీ సభ్యులతో ఆదివారం పూట కుటుంబంతో ఉంటూ కాస్త తింటూ ఇష్టమైన భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు.
మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా ఆ నాలుగు మెతుకులు మన నోటి దగ్గర పోవడం కోసమే కదండి. కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకుని తినడంలో ఎప్పుడూ కూడా తప్పనేదే లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా మనం తీసుకెళ్లలేము. మనం తిన్నది మనం కట్టుకునేదే మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇష్టమైనటువంటి ఆహారం అన్నది తినకపోగా అది కూడా ఖర్చు అనుకోని కొంతమంది ఏంటంటే సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ తినేది కూడా అలా అనుకోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే తింటూ ఉండాలి. కాకపోతే నాన్ వెజ్ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తినడం వల్ల మీ ఆరోగ్యం అనేది కూడా ఇంకా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. నాన్ వెజ్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏంటంటే జనాలు చాలా రకాలుగా చిన్న చిన్న విషయాలే ఏముందిలే అని చెప్పేసి వదిలేస్తున్నారు. కానీ అవి తర్వాత చాలా పెద్ద ఇబ్బందులుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది నాన్ వెజ్. నాన్ వెజ్ అరుగుదలకే చాలా సమయం తీసుకుంటుంది మన శరీరం. కాబట్టి అలాంటివి తీసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా చాలా ఆరోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గి బాగుంటుందన్నమాట. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీ చేతికి డబ్బులు అందే అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీరు ఎక్కువగానే చూసి సంతోషపడగలిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ డబ్బు చూసుకొని మీ కష్టాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మేషరాశి వారికండి గతంలో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉండి ఏదన్నా ఒక చిన్న బిజినెస్ చేసుకుందామన్నా, ఏమన్నా ఒక ఉద్యోగం చేసుకుందామన్నా ఇట్లా ఎందులో కూడా కలుసుబాటు అనేది లేక చాలా చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వీళ్ళు సెటిల్ అయ్యారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వీరిలో కోటీశ్వర్లు ఉండొచ్చు, పేదవారు ఉండొచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు. ఎవరు ఎలా ఉన్నా సరే చేతిలో మాత్రం ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుందని, లేదా అవసరానికి డబ్బు ఉంటుందని, కానీ మన అవసరం తీరుతుందా లేదా అని ఒక్కటి మాత్రం మనం చూసుకోవాలి. ఎందుకంటే కార్లలో తిరిగే వారికి కూడా ఒక్క పది రూపాయలు కూడా ఉండవు. ఎప్పుడు కూడా జేబులో కొంతమంది మనం గమనించినట్లయితే పది రూపాయలు ఖర్చు పెడితే టీ తాగుదాం అనుకున్నా కూడా అవి అక్కడ వేస్ట్ అయిపోతాయేమో అని చెప్పేసి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అది కరెక్ట్ కాదు.
మనకంటూ కొన్ని సంతోషాలు అనేవి మన జీవితంలో మనం అనుభవించినప్పుడే మనం చేయాలనుకున్న వాటివి అంటే పూర్తి స్థాయిలో చేయగలుగుతాం అన్నమాట. అలా మనిషికి మానసిక సంతోషం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. బాధలు, అవమానాలు ఇవన్నీ పడి ఉన్నారు కాబట్టి అలాంటివి ఎప్పుడూ కూడా ఇక మాకు మా జీవితాల్లోకి రాకూడదు అని చెప్పేసి వీరి శక్తికి మించి ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకు తప్పకుండా న్యాయం చేస్తారు. వీరి జీవిత భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడొచ్చండి. మనిషి అన్న తర్వాత బాధలు అన్ని రకాలు ఉంటాయి. కోటీశ్వరుడికి పెద్ద చెట్టుకు పెద్ద గాలి, చిన్న చెట్టుకు చిన్న గాలి అన్నట్లుగా ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అట్లాగే బాధలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరండి. ఉంటూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఏమిటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవటము. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడా చరిత్రలో కూడా లేదండి. ఏంటంటే ఫ్రెండ్స్ అని ఇరుగు పొరుగు వారిని, బంధువులని, ప్రతి ఒక్కరి జనానికి ఏంటంటే బాధలు ఏమైనా ఉన్నా గానీ ఎవరికన్నా చెప్పుకోవాలని చెప్పేసి అనుకుంటారు. అదే మీరు చేసేటువంటి పొరపాటు. ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవరూ తీర్చరండి. మన బాధలు మనమే తీర్చుకోవాలి. ఏం చేస్తామండి, మన ఎదురుగానేమో బాధపడుతుంటారు, చాటుకు వెళ్ళి సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. మన సంతోషం, మన బాధలు చూసి సంతోషపడే వాళ్లకు మన బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో ఎవరన్నా బాధపడుతున్నారంటే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ అండి. చాలా తక్కువ మంది ఉన్నారు కూడా. పాడైపోతున్నామంటే మటుకు సంతోషపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. బయటోళ్ళ దాకా తర్వాత సంగతండి. ఇళ్లలో వాళ్లే, మన ఇళ్లలో వాళ్లే, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన రక్త సంబంధికులే మన ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలు క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఇబ్బందులు, సమస్యలుంటే దైవానికి చెప్పుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. అంటే మీ భార్య, మీ భర్తలకి, మీ తల్లిదండ్రులకి, మీ బిడ్డలకి ఇలా చెప్పుకోండి. కానీ తోడబుట్టిన వాళ్ళకి కూడా చెప్పుకోవద్దు. ఇలాంటి సత్యాలు ముందుగా తెలుసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. ఎవరి విషయాల్లో మధ్యవర్తిగా అస్సలు ఉండవద్దు. మీకేదన్నా కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నా కూడా అవి మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు మధ్యవర్తిగా ఉండటం వల్ల ఆ సమస్యలు మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి వారు విద్యార్థులకు చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని ఇక్కడ మనం క్లియర్గా తెలుస్తుంది. ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అలాగే ప్రేమ వివాహాలు కూడా జరిగే జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుందని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా చెప్పుకోవచ్చు. అలాగే వీరు జీవిత భాగస్వామి కూడా చాలా బాగా ప్రేమిస్తారు. అంటే పైకి అరిచినప్పటికీ చేసినప్పటికీ మనసులో చాలా ఇష్టం అనేది వారి మీద పెంచుకుంటూ ఉంటారు. అలాగే వీరేదన్నా ప్రతి కష్టము నష్టము ఇంట్లో చెప్పుకోవడం వల్ల వారికి కూడా అన్ని బాధలు అన్ని బయట ఏం జరుగుతున్నాయి అనేది అర్థమవుతాయి. కాబట్టి సేవింగ్స్ చేయడానికి మీకు హెల్ప్ అవుతుంది. అలాగే పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. మేషరాశి సంతానం కొంచెం మొండిగా ఉంటారు. ఆ మొండితనాన్ని తగ్గించడం కోసం మీరేంటంటే గట్టిగా అరవటము, కోప్పడటం కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రేమను తీసుకున్నటువంటి మనిషి కోపాన్ని తీసుకోలేరు. కాబట్టి అలా చెప్పేసి నిదానంగా చెప్పండి, వింటారు. లేదంటే మన రాత అనుకోవడం తప్ప చేసేది ఏమీ లేదండి. మనం గట్టిగా మాట్లాడటం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, వారి మొండితనం ఎక్కువ అవటం తప్ప వచ్చే ఉపయోగం ఏదీ ఉండదు. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఇంట్లో వారి మీదే కాదండి, బయట వారి మీద కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మన సొమ్ము తిన్నటువంటి మన రక్త సంబంధికులే మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు బయట వారు ఖచ్చితంగా అలాగే చేస్తారు కదా. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయొద్దు. ఎందుకంటే మనిషి ప్రేమను తీసుకున్న గుండె ద్వేషాన్ని తీసుకోలేదు, తట్టుకోలేదు అని అర్థం చేసుకోండి. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులతో టైంని స్పెండ్ చేయండి. కుటుంబ సభ్యులు మనకి ముఖ్యం, బయట వారు ముఖ్యం కాదండి. కుటుంబ సభ్యులతో ప్రతి విషయాన్ని పిల్లలతో, భార్యతో, భర్తతో అలా కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇవ్వండి. అలా చేయడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ మూడు రోజులు చాలా బాగుందండి. మీరు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. మితిమీరిన ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతేనే రూపాయి వాడండి, లేకపోతే వాడొద్దు. సేవింగ్స్ చేసుకోండి. చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉండండి. ఈ మూడు రోజులైతే మాత్రం మీకు దిగులనేదే లేదండి. అలాగే ఈ ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మేషరాశి వారికి మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.